పిల్లలు డిసిప్లిన్లు పెంచండి, మీరు ఎంత నేర్పించండి, కానీ వారు యోగ్యులు అవ్వాలంటే అది నీ చేతుల్లో లేదు, అది దేవుడు చేస్తేనే అవుతుంది. మనం యుద్ధమునకు గుర్రములు సిద్ధము చేయుట కద్దు, జయము యెహోవా దీవెన. మనం సిద్ధం చేస్తాం యుద్ధానికి గుర్రాలంతే, కానీ యుద్ధం చేసి జయం పొందేటట్టు చేసేది ఎవరు? అంతే. మన పిల్లల్ని ప్రిపేర్ చేసి వదిలిపెడతాం అంతే, కానీ వారిని బలపరిచి వాడుకునేవాడు ఆయనే. మన పిల్లలకు పునాది వేస్తాం మనం, కానీ కట్టేవాడు ఎవరు? ఆయనే. మనం ఊరంతా సంపాదించుకొని మన బిడ్డల్ని పోగొట్టుకుంటే మనకేమొస్తుంది చెప్పండి? నేను ఎప్పుడు చెప్తాను, ఈ లోకంలో అతి కష్టమైన పని ఏంటంటే మన బిడ్డల్ని దేవుని కొరకు భయభక్తుల్లో పెంచటం. చాలా కష్టమైన పని అది. అంత సులభంగా నా బిడ్డలు ఇవాళ దేవుని సేవలో లేరండి. వాళ్ళని ఎలా ఓర్చుకున్నానో, ఎలా నేర్పించానో, ఎలాగ వాళ్ళు తిరగబడ్డప్పుడు సహించానో, వారి కొరకు కన్నీరు కార్చానో, ఒక్కొక్క బిడ్డ కొరకు నేను కార్చిన కన్నీరు వీడియోలు లేవు ఆ రోజుల్లో తీసి పెట్టుకోవడానికి. రాత్రంతా ఒక ఒక గువ్వ మూలిగినట్టుగా, ప్రభువా నీ బిడ్డ, నీ బిడ్డ, నీ బిడ్డ, నీ బిడ్డ, సాతాను ముట్టడానికి వీల్లేదు, లోకంలోనికి పోవడానికి వీల్లేదు అని మొర్రలు పెట్టినప్పుడు ఎంత గొప్ప దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. నేను అనుకుంటానండి, సూర్యచంద్రులను ఆపడం కంటే నీ పిల్లల్ని దేవుని కొరకు పెంచడం చాలా కష్టం అండి. సూర్యచంద్రులను ఆపడం కూడా సులభమే, కానీ నీ కూతుర్ని కొడుకుని దేవుని కొరకు యోగ్యులుగా చేయటం అనేది విశ్వాస ప్రార్థన కావాలి, మోకాళ్ళ ప్రార్థన కావాలి, కన్నీటి ప్రార్థన కావాలి. నీ మోకాళ్ళు వంగాలి, నీ కళ్ళు తడవాలి, నీ గుండె పగలాలి. నా పాపము నా జ్యేష్ఠ కుమారుడి మీద పడనివ్వద్దని మా తండ్రి కార్చిన కన్నీరు నన్ను మార్చిందండి. ఇవాళ ఎంతమంది తండ్రులు బిడ్డల కోసం ప్రార్థిస్తున్నారు? ఎంతమంది భార్యాభర్తలు కుటుంబ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నారు? బిడ్డల వివాహాల విషయంలో ప్రార్థిస్తున్నారు? విశ్వాసుల ఇళ్లల్లో కూడా అవిశ్వాసపు పెళ్లిళ్ళు ఎందుకు జరుగుతున్నాయి? విశ్వాస ఇళ్లలో పెరిగిన పిల్లలు, కుమారులు కుమార్తెలు వాళ్ళకి ఇష్టమైన వారిని మేము ప్రేమించా పెళ్లి చేసుకుంటున్నామని ఎందుకు అంటున్నారు? ఎందుకు వాళ్ళు చెదిరిపోతున్నారు? ఎందుకు వాళ్ళు ఈ ఈ లోకంలో కలిసిపోతున్నారు? నీ కంచె వారి చుట్టూ వేయలేదు. నువ్వు ప్రార్థన కంచె వేస్తే వారు ఎంత దూరం వెళ్ళినా ఆ కంచె దాటి ముందుకి పోలేరు. ఒక దైవజనుడు అన్నాడు, దేవుని చేతుల్లో పెంచబడిన, దేవుని క్రమంలో పెంచిన బిడ్డలు పాపాన్ని రుచి చూస్తారేమో కానీ పాపంలో ఉండలేరు. పొరపాటును వాళ్ళు తాగుడుకో, వ్యభిచారానికో, మరో తప్పుకో మరో తప్పుకో గబక్కన పడతారేమో కానీ అందులో ఉండలేరు. అందులో నుంచి బయటకు వచ్చి కడగబడి దేవుని రాజ్య వారసులుగా అవుతారు. ఒకవేళ ఇప్పటికే నీ బిడ్డలు ఎవరైనా తప్పిపోయి ఉంటే, నీ కుమారులు కానీ కుమార్తెలు కానీ దేవునికి దూరమై ఉంటే, ఇప్పుడైనా మనం ప్రార్థిస్తే దేవుడు ఒక అద్భుతం చేస్తాడు. మనం చేయాల్సింది ఒకటే, మనం అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా అన్నారండి ఎవరో. అంటే ఇట్టెత్తుకున్నప్పుడు బిడ్డలు, మనం ఎట్టు ఊపితే అట్టు ఊపుతారు. గడ్డాలు వచ్చాక వాళ్ళు ఎట్టు ఊపితే మనం అట్టు ఊగాలి.
ఏంటండి? కాబట్టి మనం చిన్నప్పుడు మలచగలం, పెద్ద అయిన తర్వాత మనం మలచలేం. కాబట్టి ఏం చేయాలి మనం? ప్రభా నాకు చేత కావటం లేదు ఈ బిడ్డల్ని పెంచడం, ఇదిగో నువ్వు పెంచుకో, ఇదిగో నీకు అప్పచెప్పేస్తున్నాను, నీ చేతుల్లో పెడతానని మన బిడ్డల్ని దేవుని చేతులకి అప్పగించాలి. నా కుమారుడు రాడండి, వాడు మారడండి, వాడు అంతేనండి అని అనకండి, దయచేసి అనకండి. మన బిడ్డలు తప్పు చేసినప్పుడు వాళ్ళని రుద్దేస్తే, వాళ్ళని అణిచేస్తే, వాళ్ళని తోసేస్తే వాళ్ళకి పూర్తిగా దూరం అయిపోతున్నావు, నువ్వు దూరం అయిపోతున్నావు నీకు. వాళ్ళకి వాళ్ళకి కౌన్సిలింగ్ లేదు ఇవాళ యవనస్తులకి, సలహా చెప్పేవాళ్ళు లేరు, ఆదరించేవాళ్ళు లేరు, బయటపడేటట్టు మార్గం చూపించేవాళ్ళు లేరు. తండ్రులైతే చాలా రోషం కలిగి ఉంటాడు, వాడు మొహం నేను చూడండి అంటాడు అంతే. ఇంకా ఏంటంట, వాడు మొహం నేను చూడను. తండ్రి కొడుకు ముఖం, కొడుకు తండ్రి ముఖం చూడకుండా ఈ లోకంలో ఎట్ట బతుకుతారండి? తండ్రి కొడుకు ముఖం చూడకపోతే అసలు తండ్రా? ఇవాళ పరలోకపు తండ్రి తప్పిపోయిన వారు తిరిగి రావాలని ఎదురు చూస్తున్నాడండి. లోకంలో పరలోకంలో సంతోషం ఎప్పుడు కలుగుద్దంటే ఒక్క తప్పిపోయిన గొర్రె రక్షించబడినప్పుడు పరలోకానికి సంతోషం కలుగుద్దంటే. మనం ఒక ఆత్మను రక్షించినప్పుడు మన ప్రభువు సిలువ వేయబడిన దూతల ఎదుట ఉన్న ప్రభువు తాను కార్చిన రక్తం వృధా కాలేదని ఆయన మనల్ని సంతోషిస్తాడు. దయచేసి మీ ఇళ్లల్లో ఉన్న తప్పిపోయిన పిల్లల పేర్లు పెట్టుకొని ప్రార్థన చేయండి. మీరు వారికి వాళ్ళు చేసేది తప్పని వాళ్ళకి తెలుసు. మీరు మళ్ళీ తప్పు తప్పు తప్పని ఆర్డర్ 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 అన్నట్టు ఒక జడ్జి గారి లాగా సుత్తి తీసుకొని వాళ్ళ నెత్తిని కొట్టొద్దు దయచేసి. ఏంటంటే వారికి బయటపడే మార్గం కావాలి ఇప్పుడు, వారికి విడుదల పొందే శక్తి కావాలి ఇప్పుడు. అది నువ్వు నీ దగ్గర లేదు, నువ్వు విడిపించలేవు. తాగుళ్ళో ఉన్నోడు నువ్వు నేను మార్చగలిగితే యేసుప్రభు అక్కర్లేదండి. ఓ చెడిపోయినోడిని మంచోడిని చేయడానికి మందులు మాకులు పనికొస్తే యేసుప్రభు ఈ లోకంలోనికి రక్షకుడు రానుండని అవసరం లేదు, రానుండి వచ్చి ఉండేవాడే కాదు. కానీ దేవుని శక్తి కావాలి. మనకు అసాధ్యమైనవి ఆయన చేస్తాడు కనుక నా బిడ్డను మార్చు అని ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేస్తే, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు అద్భుతమైన కార్యాలను మన కుటుంబాల్లో జరిగిస్తాడు. నీ బిడ్డలందరూ నీతో ఉన్నారా? నీ బిడ్డల బిడ్డలు నీతో ఉన్నారా? భార్యాభర్తలుగా మీ ఇద్దరు ఏకమనసు కలిగి ఉన్నారా? మీ ఇంటిలో కుటుంబ ప్రార్థన ఉందా? మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారో, ఏ కాలేజీలో చదువుతున్నారో, ఏమేమి సంపాదించారో, ఎన్ని ఇళ్ళు కట్టారో, ఏంటేంటి చేస్తున్నారో, నీ బిడ్డల కోసం భవిష్యత్తు కొరకు ఎన్ని స్కీమ్స్ కట్టారో, ఎన్ని ఎన్ని ఇన్సూరెన్సెస్ కట్టి పెట్టారో, ఇవన్నీ పక్కన పెట్టండి. మీ బిడ్డలు దేవుని రాజ్య వారసులు ఉన్నట్లు, మీ బిడ్డలు మీరు వెంబడించిన మీ ప్రభు అయిన క్రీస్తును వెంబడించినట్లు వారికి పునాది వేశారా? లేకపోతే ఈరోజు నీ బిడ్డలను దేవుని చేతులకు అప్పగించు. ఆయన చేతులకు అప్పగిస్తే ఆరు పనులు మనం చేయాలి, ఏడో పని ఆయన చేస్తాడు. మనం చేయగలిగినంత మనం చేస్తే ఆయన తన కార్యాన్ని జరిగిస్తాడు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మమ్మల్ని అందరినీ ఒకసారి చూడు నాయన. మా కుటుంబాల్లో చెదిరిపోయిన వాళ్ళు ఉన్నారయ్యా, తప్పిపోయిన వాళ్ళు ఉన్నారయ్యా, మూలబడిన వాళ్ళు ఉన్నారయ్యా. తండ్రి, ఐక్యత లేదు మా ఇంటిలో, ప్రేమ లేదు మా ఇంటిలో, సమాధానం లేదు మా ఇంటిలో. అన్నీ ఇబ్బందులే, అన్నీ శోధనలే, అన్నీ పోరాటాలే అయ్యా. ఒక్కసారి నన్ను నా ఇంటిని దర్శించు నాయన, ఒక్కసారి మా గృహాన్ని దర్శించు నాయన. జక్కయ్య ఇంటికి వచ్చిన రక్షణ మాకు దయచేయ్యా తండ్రి. యెహోషువ వలె నేను నా ఇంటి వారు యెహోవానే సేవించుదామని చెప్పగలుగుటకు సహాయం చేయ్యా. నోవహు కుటుంబం వలె మా కుమారులు, కోడళ్ళు, మా కుమార్తెలు, మా అల్లుళ్ళు నిన్ను నమ్ముకోవడానికి సహాయం చేయి నాయన. కుటుంబం అంతా ఐక్యత కలిగి నీ పని చేయడానికి, నీ సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయ్యా. మా బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారని పట్టించుకోగలిగిన మనసు మాకు దయచేయి. ప్రార్థించగలిగిన మనసును మాకు దయచేయి. హెచ్చరించగలిగిన మనసును మాకు దయచేయి. ఆదరించుకునే మనసు మాకు దయచేయి. ఆ బిడ్డలు విడిపించబడినట్లుగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడానికి మాకు సహాయం చేయి తండ్రి. నీ దీవెన ఆశీర్వాదాలతో మమ్మల్ని పంపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని యొక్క సహాయమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.